తెలంగాణ కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ధాన్యం కొనుగోళ్లు, అకాల వర్షాలకు తడిసిన ధాన్యానికి మద్దతు ధర, వడ్లకు 500 బోనస్ వంటి అంశాలపై మంత్రివర్గంలో నిర్ణయాలు తీసుకున్నారు. ధాన్యం కొనుగోళ్లు వేగవంతం చేయాలని నిర్ణయించిన ప్రభుత్వం ధాన్యం సేకరణ బాధ్యతలను ఆయా జిల్లాల కలెక్టర్లకు అప్పగించింది. జిల్లా కలెక్టర్లు, అదనపు కలెక్టర్లు, అధికారులు కొనుగోలు కేంద్రాలను పరిశీలించాలని ఆదేశించింది. ఇక వడ్లకు 500 రూపాయల బోనస్ అంశంపై కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ బోనస్ సన్న వడ్లకు మాత్రమే ఇవ్వాలని కేబినెట్ తీర్మానించింది. వచ్చే సీజన్ నుంచి సన్న వడ్లకు మద్దతు ధరపై క్వింటాల్కు 500 రూపాయల బోనస్ ఇవ్వనున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో సన్నబియ్యం సరఫరా చేయాలని నిర్ణయించిన ప్రభుత్వం రైతులు పండించే సన్నబియ్యాన్నే కొనుగోలు చేసి సరఫరా చేయనున్నట్లు తెలిపింది.
ఎన్నికల టైంలో సన్నబియ్యం ఇస్తామని మేము వాగ్దానం చేశాం. ఈ రాష్ట్ర అవసరాల కోసం బయట ప్రాంతాల నుంచి సన్నబియ్యం కొనొద్దు అనే ఒక నిర్ణయంతో ఏదైతే ఎన్నికల్లో మేము చెప్పామో, చెప్పిన దాని ప్రకారం ప్రతి రైతన్నకు, సన్న వడ్లు పండించిన రైతన్నకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ని ఈ వచ్చే సీజన్ నుంచి ఇవ్వాలని నిర్ణయించాం.
అయితే సన్న వడ్లకు మాత్రమే 500 రూపాయల బోనస్ ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రంగా తప్పుపట్టారు. రైతులు తాము పండించిన పంటను అమ్మకానికి సిద్ధపడి బోనస్ కోసం ఎదురు చూస్తున్నారని అన్నారు. కానీ ప్రభుత్వం వారి ఆశలపై నీళ్లు చల్లిందని మండిపడ్డారు. రాష్ట్రంలో దాదాపు 90% దొడ్డు రకం వడ్లనే పండిస్తారని చెప్పారు. కేవలం సన్న వడ్లకే బోనస్ అని చెప్పడం రైతులను దగా చేయటమే అన్నారు. కాంగ్రెస్ బోనస్ పెద్ద బోగస్ అని విమర్శించారు.
మీ మేనిఫెస్టోలో మీరు దొడ్డు వడ్లకు ఇయ్యమని చెప్పిండ్రా? రాష్ట్రంలో వడ్లకు మేము 500 బోనస్ ఇస్తాము, 2500కు వడ్లు కొంటాము అని మీరు చెప్పారు ఆ రోజు. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు బోనస్ విషయంలో చేతులు ఎత్తేసిండు. సన్న రకాలకే బోనస్ అంటున్నాడు. రాష్ట్రంలో 80% దొడ్డు వడ్లే పండుతాయి, సన్న రకాలు కేవలం 20% పండుతాయి. యాసంగిలు అయితే మొత్తం దొడ్డు వడ్లే ఉంటాయి. అంటే ఒక రకంగా మీ ఎన్నికల హామీని మీరు తుంగలు దొక్కిండ్రు, చేతులు ఎత్తేసిండ్రు.
మొన్నటి వరకు లోక్సభ ఎన్నికల ఫైట్తో అట్టుడికిన తెలంగాణలో ఇప్పుడు ధాన్యం దంగల్తో మరింత కాకరేగనుంది. ధాన్యం కొనుగోళ్లపై సాగుతున్న రాజకీయ రచ్చ ఇకపై బోనస్ వైపు మళ్లబోతోంది. రేవంత్ సర్కార్ తీసుకున్న తాజా నిర్ణయం విపక్షాలకు సరికొత్త రాజకీయ ఆయుధంగా మారచ్చనే టాక్ వినిపిస్తోంది.